చేయను.
పోలవరం అన్నీ వచ్చాయి.
ఉమ్,
ఉండే దాంతో సర్దుకొని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని రీబిల్డ్ చేయాలి,
ఉమ్, ఓకే
మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కూడా నిలబెట్టాలి అనే దీంతో నేను ముందుకు పోయాను.
ఓకే.
మీరు అక్కడ చూస్తే రాత్రింబగళ్ళు పనిచేసి
ఉమ్, ఉమ్,
నాకు ఒక అనుభవం ఉంది, Hyderabad ని అభివృద్ధి చేసినటువంటి అనుభవం.
ఉమ్, ఎస్.
ఆ రోజుట్లో Hyderabad విజన్ ఇరవై ఇరవై ఇచ్చిన వ్యక్తిని నేను. ఆ అనుభవంతో సైబరాబాదు గుట్టలు, రాళ్ళు, రెప్పల్ని హైటెక్ సిటీగా, టెక్నాలజీ హబ్గా చేసిన వ్యక్తిని.
ఉమ్, ఓకే.
దానికి కావాల్సిన అన్నీ చేశాం.
ఉమ్,
One of the best ecosystem create అయ్యింది, నాలెడ్జ్ ఎకానమీ వచ్చింది, ఇది అన్స్టాపబుల్ అయింది Hyderabad, ముందుకు వెళ్ళిపోతాం.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది కాబట్టి మళ్ళా నేను ఒక విజన్ తయారు చేశాను, బ్లూ ప్రింట్ తయారు చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
Amaravati world class capital, Hyderabad కి సైబరాబాద్,
ఉమ్, ఉమ్, ఎస్.
ఆంధ్రప్రదేశ్కి Amaravati.
Amaravati. ఉమ్,
అది ప్రపంచంలో ఉండే మేధావులందరితో మాట్లాడి, ఆర్కిటెక్ట్స్తో మాట్లాడి బ్రహ్మాండమైన సిటీగా నిర్మాణం చేయాలి ముందుకు పోయాం.
ఉమ్, ప్లాన్ చేసి.
అందులో కూడా మీరు ఒకసారి చూస్తే ఆ సిటీకి ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా జరిగిన విధంగా ల్యాండ్ అనేది సెంటిమెంట్.
ఉమ్, ఓకే.
ఏ రైతు కూడా ఒక ఎకరా ల్యాండ్ ఇవ్వాలంటే ఒప్పుకోడు.
ఉమ్,
అది ఇండస్ట్రీకి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, దేనికైనా.
ఉమ్,
అలాంటిది ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై ఐదు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక లిటిగేషన్ లేకుండా ఒక్క రూపాయి తీసుకోకుండా అప్పచెప్పారు.
ఉమ్, ఉమ్. ఒక్క రూపాయి తీసుకోకుండా ఆ, ఇచ్చేశారు. ఆ,
మీరు కట్టండి, మీ మీద నమ్మకం ఉంది, తర్వాత మీరు మాకు వస్తే ఇవ్వండి, ల్యాండ్ ఇచ్చి ఇవ్వండి.
ఆ, మీరు కట్టండి, ఆ, చెయ్యండి. ఆ. మీ మీద నమ్మకం ఉంచారు, బాధ్యత ఉంచారు.
అది ఎప్పుడు కూడా సిటీ డెవలప్ అయితేనే ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది.
ఎస్, అవును, అంతే కదా.
వాళ్ళు ఏం చేశారు, ఉండే ల్యాండ్ మొత్తం నాకు ఇచ్చి నేను డెవలప్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి తిరిగి ఇచ్చే ల్యాండ్ ఎంత, వెయ్యి స్క్వేర్ యార్డ్స్ రెసిడెన్షియల్ ఉండడానికి, Four hundred commercial.
ఉమ్, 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 ఉమ్. Four hundred commercial. Yes.
దీనికి అంటే ఐదు వేల స్క్వేర్ యార్డ్స్ నాకు ఇచ్చి పద్నాలుగు వందలు వాళ్ళు తీసుకుంటున్నారు.
అవును, డెవలప్మెంట్ మీరు చేసి ఇచ్చేట్టుగా
మిగిలిందంతా రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పబ్లిక్ యూటిలిటీస్, అదే సమయంలో ల్యాండ్ మానిటైజేషన్కి ల్యాండ్ బ్యాంకు ఇవన్నీ ఇచ్చారు.
చేశారు, ఇది చేశారు. ఎస్.
ఆ ల్యాండ్ గాని ఉపయోగించుంటే ఈరోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా Amaravati పూర్తయి Amaravati కి ఆదాయం, సంపద వచ్చేది,
ఓకే. సైబరాబాద్కి ఎలా సంపద వచ్చింది, ఇప్పుడు అమ- Amaravati కి ఎలా సంపద వచ్చేసిండేది వచ్చేసిండేది.
సంపద వచ్చేది, ఆదాయం కూడా వచ్చేది. మొత్తం నాశనం చేసింది.
అయిపోయింది.